అందరికీ ప్రైజ్ the lord. సమాధానకర్తయగు దేవుని కృప మనకందరికీ తోడైండును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు కలుగును గాక. నేటి దినాల్లో లోకం ఎక్కడ చూచినప్పటికీ బహు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నది. ప్రేమలు చల్లారిపోయిన స్థితిలో ఉన్నది. దేవుని రాకడకు మన పోకడకు సమయం ఎరిగినటువంటి స్థితిలో మనం ఉన్నాము గనుక ఆయన రాకడకు మన పోకడకు మన ఆత్మలను విశ్వాస జీవితంను వాక్యపు వెలుగులో సరిచేసుకుని సిద్ధపడటకు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అవకాశాలను బట్టి ఆ దేవాది దేవునికి స్తుతి కృతజ్ఞత స్తోత్రాలు సమర్పించుకుంటున్నాను. ప్రియ దైవజనమ, మరి నేటి ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి మరి పరిశుద్ధ లేఖన భాగం 18వ అధ్యాయము 18వ వచనం చదవగా దానిలోని సారాంశము: భూమి మీద మనం జీవించుచున్న కాలమందు మన కుటుంబంలో, సంఘంలో, సమాజంలో నలుగురితో కలిసి ఉన్నప్పుడు లేదా వారితో కలిసి జీవించుచున్నప్పుడు ఒకవేళ అక్కడ పరిస్థితులు, పరిసరాలు అశాంతికరంగా అసమాధానకరమైన వాతావరణంలో ఉంటే ఆ చోట మన ప్రెజెన్స్, ఆ గుంపులో మన ఉనికి ఆ పరిస్థితిని సమాధానపరుస్తుందా, శాంతింపచేస్తుందా, న్యాయాన్ని జరిగిస్తుందా, లేదంటే మన మాటలు, మన ప్రవర్తన ఇంకా ఆ పరిస్థితిని దిగజారుస్తుందా? మన ద్వారా ఏది బంధించబడుతుంది? సమాధానమా, అసమాధానమా? మనం ఒకవేళ నిజంగా ఆయనను వెంబడించే వారమైతే, విశ్వాసులమైతే, యేసుప్రభు వారు కొండ మీది ప్రసంగంలో స్పష్టంగా ఇలా బోధించారు: సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. అవును, వారు దేవుని కుమారులు గనుక అట్టివారు సమాధానాన్నే కోరుకుంటారు. వారు సమాధానాన్ని, శాంతిని, సంతోషాన్ని విప్పుతారు, విడుదల చేస్తారు. ఉదాహరణకు ఒక గుంపును లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ఆ గుంపు మరి దేనిని బంధిస్తున్నది, దేనిని విడుదల చేస్తున్నది మనకు స్పష్టంగా బోధపడుతుంది. మత్తయి సువార్త 27వ అధ్యాయము 21 వచనం నుంచి 23 వచనాలు గల లేఖన భాగంలో మనం గమనించినట్లయితే, ప్రజలు తమ కన్నులకు ఈ యుగ సంబంధమైన దేవత గ్రుడ్డితనం కలగజేయగా ఏది బంధించాలో దేనిని విడుదల చేయాలో అవగాహన లేని అజ్ఞానపు స్థితిలో నీతిని, సమాధానాన్ని, నిత్య జీవాన్ని బంధించి అవినీతిని, అక్రమాన్ని, అశాంతిని, దుర్మార్గాన్ని మాకు విడుదల చేయమని బొట్టిగా కాదు కేకలు వేసినట్లు చూస్తాము. మరి దేవుడు మానవునికి మంచి చెడుల వ్యత్యాసాన్ని ఆది నుండే నేర్పిస్తూ వస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 15వ వచనము 19వ వచనము యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే దేవుడు రెండు మార్గాలు మన ముందుంచి, మానవుని ముందుంచి ఏది మీకు మేలు చేస్తుందో, ఏది ఉత్తమమో మానవునికి నేర్పించి ఎన్నుకునే, ఎంపిక చేసుకునే పూర్తి స్థాయి స్వాతంత్రాన్ని దేవుడు మన విజ్ఞతకే వదిలేశాడు. మనం జీవించుచున్న కాలమందు సమాధానము, మంచితనమును, నీతిని, న్యాయాన్ని విడుదల చేసినప్పుడు ఖచ్చితంగా పరలోకమందు మనకును సమాధానము, మంచితనము, నీతియు, న్యాయము అనగా మేలును, జీవమును పొందుకుంటామని, అవే మనకు విప్పబడతాయని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. అదే మనము భూమిపై జీవించుచున్నప్పుడు అశాంతి, అసమాధానము, అవినీతిని, అక్రమాలను, అన్యాయమును, దుష్టత్వాన్ని, పక్షపాతాన్ని విడుదల చేస్తే, వాటిని విప్పితే మనము కూడా ఆ పరమందు కీడును, మరణమును విప్పబడతాయని పొందుకుంటామని ప్రభు ఖండితంగా బోధించారు. అందుచేత గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనంలో చూసుకుంటే అక్కడ ఏమని రాయబడిందంటే, నీవు భూమి లోపల ఏ విత్తనం నాటుతావో తిరిగి అదే చెట్టు, అదే పంట నీ చేతికి వస్తుంది, పైకి అదే ఉబికి వస్తుంది. గనుక మనం కూడా మన జీవితాల ద్వారా, మన కుటుంబాల ద్వారా, మన సంఘం ద్వారా దేనిని బంధిస్తున్నామో, దేనిని విప్పుతున్నామో, దేనిని విడుదల చేస్తున్నామో ఒక్క క్షణం ఆగి బహు జాగ్రత్తగా ఆలోచించి వాక్యపు వెలుగులో సరిచేసుకొని, సరిచూసుకొని ఆచితూచి అడుగులు వేయవలసిన వారమై ఉన్నాము. ఎందుకనగా మత్తయి సువార్త 18:18 ప్రకారము భూమి మీద ఏది మన ద్వారా విప్పబడుతుందో, ఏది మన ద్వారా బంధించబడుతుందో పరలోకమందును అట్టి ప్రతిఫలాలే మనము పొందుకుంటాము, మనము ఎదుర్కొంటాము. గలతీ 6:7. ఈ జీవితంలో జీవించినప్పుడు మనం విత్తిన విత్తనాలే, చేసిన కార్యాలే మనము పరలోకంలో ప్రతిఫలంగా పొందుకుంటాము. ఆయన అంతరంగాలు పరిశోధించే దేవుడని మనం గుర్తెరిగి, మనము అవగాహన చేసుకొని భయభక్తులతో, వణుకుతో, అణుకువతో మనలో ప్రాణం ఉన్నప్పుడే, అవకాశం ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే జాగ్రత్తగా అడుగులు వేసే ఆత్మీయ జ్ఞానమును, మంచి ఫలాలు పొందుకునే ఆ దైవిక నడిపింపును ఆ దేవాది దేవుడు మనకందరికీ అనుగ్రహించి బలపరిచి స్థిరపరచునుగాక. ఆమేన్.